వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారా? దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు చాలా మంది జీవితాలను గమనిస్తే చాలా మంది ప్రార్థన కోరుతూ వారు అడిగేది ఏంటంటే, ఫైనాన్షియల్ ప్రాబ్లం నుండి మాకు విడుదల కావాలి, ఎందుకంటే మా చేతికి వచ్చిన రాబడిని దేవుడు దీవించాలి, చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లంతో మేము బాధపడుతున్నాము, అప్పుల సమస్యలు, అప్పు ద్వారా మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మేము చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము, ఈ అప్పుల్లో నుండి దేవుడు మమ్మల్ని విడిపించాలి, ఎప్పుడైతే మాకు విడుదల కలుగుతుందో అప్పుడు మేము నెమ్మదిగా ఉండగలుగుతాము, కాబట్టి మా వల్ల జరగదు, దేవుడే మమ్మల్ని దీవించాలి, దేవుడే మా పరిస్థితి అంతటిని కూడా మార్చాలి అని కొంతమంది ప్రార్థన రిక్వెస్ట్ కోరుతూ ఉంటారు. నిజమే కదా, అప్పు అనేది చాలా భయంకరమైన పరిస్థితిలోనికి మనల్ని తీసుకుని వెళ్తుంది. అప్పు ఉన్నదనుకోండి, అప్పులో పాలైనప్పుడు కానీ, అప్పుతో బాధపడుతున్నప్పుడు కానీ దేవుని బిడ్డలారా నెమ్మది ఉండదు, నిద్రపోయినా నిద్రపట్టదు. ఎందుకంటే ఇచ్చిన వారు ఊరుకొని ఉండరు కదా, వారు మనల్ని ఎంతో ఇబ్బంది పెడుతుంటారు, దాన్ని చెల్లించాలి కాబట్టి భయపడుతూ బాధపడుతూ రాత్రులు నిద్రపోకుండా వేదన పడుతూ గుండె బరువెక్కిపోయి ఆలోచిస్తూ చాలా మంది కూడా మరి ఈరోజు బాధపడుతూ ఉంటుంటారు కదా దేవుని బిడ్డలారా. అవును, అప్పు మరి దేవుని బిడ్డలారా నెమ్మది లేకుండా ఆరోగ్యంగా మనం జీవించకుండా మనల్ని ఇబ్బందికి గురి చేస్తుంటారు. అదొక శాపము. అంటే దాన్ని నుండి విడుదల అంటే మన వల్ల కాదు కానీ దేవుడే దాని నుండి విడుదల ఇవ్వాలి. అందుకే ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 12వ వచనంలో దేవుని బిడ్డలారా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీవు అనేక జనములకు అప్పు ఇచ్చెదవు కానీ అప్పు చేయవు. దేవునికి స్తోత్రం. అంటే దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే తన బిడ్డలు అప్పు చేసి అప్పుల పాలైపోయి ఆర్థిక ఇబ్బందులతో బాధపడాలన్నది దేవుని యొక్క ఉద్దేశం కాదు. ఆయన తన బిడ్డల పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక, ఆయన ఆలోచన ఏంటంటే ఆయన బిడ్డలు అప్పు ఇచ్చేవారిగా ఉండాలి. అంటే ఆశీర్వదించబడిన వారిగా, వారి చేతిలో ధనం అనేది, డబ్బు అనేది మిగిలేటట్లుగా ఉండాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు అనేకులకు అప్పు ఇచ్చేదవు గాని అప్పు చేయవు అని వాక్యం సెలవిస్తుంది. ఈ మాట దేవుని బిడ్డ ఈరోజు నువ్వు నమ్ము, ఎందుకంటే దేవుడే సెలవిస్తున్నాడు, నీవు అనేక జనములకు అప్పు ఇచ్చేదవు అంటున్నాడు. ఈరోజు నీ పరిస్థితి ఏమై ఉన్నా ఈ మాటని నమ్మి విశ్వసించండి. దేవుడు ఒక రోజు నీ జీవితాన్ని మార్చబోతున్నాడు, నీ పరిస్థితులన్నిటిని మార్చి ఇదిగో ఈరోజు నువ్వు అప్పుల సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో నువ్వు బాధపడుతూ ఉండొచ్చు, కానీ దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశము గొప్పది. కాబట్టి ఆయన తన ఉద్దేశాన్ని నీ జీవితంలో నెరవేర్చాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవా, ఇదిగో నేను అప్పు చేసే వ్యక్తిగా ఉండొద్దు నాయన, అప్పు ఇచ్చే వ్యక్తిగా నేను ఉండాలి అని ఈ వాగ్దానం నువ్వు నా కొరకే మాట్లాడవు, నా పరిస్థితి నువ్వు మారుస్తావు, నేను నమ్ముతున్నాను, నేను విశ్వసిస్తున్నానయ్యా అని ఒకవేళ ప్రభువునందు నువ్వు విశ్వసించినట్లయితే తప్పకుండా దేవుడు నీకు ఒక ఆలోచన ఇస్తాడు. నువ్వు ఏ మార్గంలో నడవాలి, ఎలా నువ్వు ముందుకు వెళ్ళాలో దేవుడు తన చిత్తముని నీకు తెలియజేసి నడిపిస్తాడు. ఎప్పుడైతే దేవుని ఆలోచన నీవు విని ఆ ఆలోచన ప్రకారం నడిచినప్పుడు దేవుని బిడ్డలారా తప్పకుండా దేవుడు ఇది నువ్వు ఎక్కడ కూడా నష్టపో. ఆ పై వచనంలో మనం చూస్తాం, అప్పు ఇచ్చే స్థితికి రావాలంటే ఆ యొక్క పంట ఆశీర్వదించబడాలి, నష్టపోవద్దు. ఆ పంట అనేది పురుగులు తినివేయద్దు అనమాట. ఆ పంటని దేవుడు దీవిస్తే పంట చేతికి వచ్చినప్పుడు సమృద్ధి అనేది వస్తుంది కదండి. సమృద్ధి అంటే మిగిల్చబడుతుంది. అంటే ఈరోజు అప్పుల పాలవుతున్నావు అంటే దేవుని బిడ్డలారా ఎన్నో సమస్యలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో నీకు ఎదురవుతున్నాయి. కాబట్టి నువ్వు నష్టపోతున్నావు, నువ్వు ముందుకు వెళ్ళలేకపోతున్నావు అంటే కారణం నీకు వస్తున్నది ఏదో రకంగా వేరే దానికి ఖర్చు కావడంను బట్టి, అనవసరంగా అనారోగ్య సమస్యలు, ఇంకా ఇతర వేరే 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 వాటి ద్వారా ఆ నీ రాబడి అంతా వెళ్ళిపోతుంది. కాబట్టి ఈరోజు నువ్వు అప్పుల పాలవుతుండొచ్చు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆయన పంటని ఆశీర్వదిస్తాడంట. ఆయన ఇదిగో ఆశీర్వదించినప్పుడు అది అప్పు నువ్వు చేసే వ్యక్తిగా ఉండవు కానీ అప్పు ఇచ్చే వ్యక్తిగా ఉంటావు. అంటే దేవుడు నీ రాబడిని దేవుడు దీవించినప్పుడు, నీ చేతిలో ఉన్న డబ్బును దేవుడు దీవించినప్పుడు నువ్వు అప్పుల పాలు కావు, అప్పు ఇచ్చే వ్యక్తిగా దేవుడు నిన్ను నిలబెడతాడు. కాబట్టి ఈ యొక్క సమయం నీ మాట నమ్మండి. తండ్రి ఇదిగో నా చేతికి వచ్చిన దాన్ని దీవించండి అయ్యా, నా చేతికి వచ్చిన డబ్బులు అనవసరంగా దేనికి కూడా ఖర్చు కావద్దు, ఇది మిగిల్చబడాలి అయ్యా అంటూ మీరు ప్రార్థన చేయండి. నీ యొక్క చేతి పనులు దేవుడు దీవించబోతున్నాడు. నువ్వు అప్పిచ్చే వ్యక్తిగా ఉండబోతున్నావు. విశ్వసించు. ఆర్థిక ఇబ్బందులు అన్నిటినీ కూడా దేవుడు నీకు విడుదలనిస్తాడు. ఆయన నిన్ను ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి నిన్ను బలపరుస్తాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు ప్రభువా. ఇదిగో అవునయ్యా తండ్రి, ఇదిగో నైనా నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవు అంటున్నావు తండ్రి. ఈ రోజు నీ బిడ్డల పరిస్థితి ఏమై ఉంటుందో మీకు సమస్తము తెలుసు నాయన. అయ్యా ఇదిగో వారు పోషించబడ్డానికో లేదంటే ఇతర వేరే వేరే వాటి కొరకు అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తూ ఇంకా ఫైనాన్షియల్ ప్రాబ్లంతో బాధపడుతూ కృంగిపోతున్నారు. అయ్యా ఈరోజు నీ వాక్యం ద్వారా మాట్లాడావు నాయన. వారి చేతి పనిని మీరు దీవించండి అయ్యా. వారి చేతికొచ్చిన దాన్ని మీరు ఆశీర్వదించినప్పుడు వారు అప్పు చేసేవారిగా ఉండరు గాని అప్పు ఇచ్చేవారిగా ఉంటారు. ప్రభువా నీకు వందనాలు. ఈ మాట నమ్ముతూ విశ్వసిస్తున్న వారి జీవితంలో అద్భుతాన్ని చేయండి అయ్యా. ఎందుకంటే 5 రొట్టెలు 2 చేపలు ఎంతో మంది తిన్న తర్వాత మిగిల్చబడ్డాయి. మీరు ఆశీర్వదిస్తే మీ బిడ్డల జీవితంలో కూడా, కుటుంబంలో కూడా ఆర్థిక ఇబ్బందులన్నీ వెళ్ళిపోతాయి, మిగిలి ఉంచబడుతుంది. కాబట్టి తండ్రి మీరు అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.